నా జీవితంలో నా మటుకు నేను కూడా అంతే. రోజు రోజుకి రోజు రోజుకి దిగజారిపోతున్న పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, జీవిత పరిస్థితులు చూసుకుంటూ రోజు రోజుకి రోజు రోజుకి మెరుగవుతాయి అనుకుంటే అవి రోజు రోజుకి రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. చివరికి ఎలా అయిపోయినాయి అంటే మా పరిస్థితులు మేము బాగు చేసుకోలేనంతగా పెరిగిపోయినాయి. అప్పుడు ఏ మనిషికైనా ఏమొచ్చిందో నాకు అదే వచ్చింది, నిరాశ. ఈ నిరాశ మనిషికి బ్రతుకు మీద కూడా ఆశ లేకుండా చేసింది. అందుకే నిరాశ మీద పగ నాకు, నిరాశ మీద పగ. మనం ఎట్ట తయారవ్వాలంటే క్రీస్తునందు నిరాశకే నిరాశ పుట్టించాల మనం. నిరాశకే మనల్ని గెలవలేక నిరాశకే నిరాశ రావాలి, కానీ మనల్ని నిరాశ గెలవకూడదు. కానీ ఈరోజు చాలా జీవితాల్లో నిరాశ, నైరాశ్యం అంటే నిరాశే, అది రాజ్యం వెళ్తుంది. చాలా హృదయాల్లో చిక్కటి చీకట్లాగా అది కమ్ముకొనుంది. మారని పరిస్థితులు చూసుకొని అంతకంతకు అంతకంతకు దిగజారిపోతున్న పరిస్థితులు చూసుకొని ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళ హృదయాల్లో ఈ నైరాశ్యం రాజ్యం వెళ్తుంది. కానీ నాకు తెలీదు, పూర్తిగా నా లైఫ్ మీద నాకు విరక్తి పుట్టిన ఆ రోజే ఆశ్చర్యకరుడు నన్ను దర్శించబోతున్న శుభవేళ అని నాకు తెలియదు. ఇక ఈ పరిస్థితులు మారవు, ఈ జీవితం మారదు, ఉండే కొంది ఉండే కొంది ఉండే కొంది ఇంకా ఇంకా దిగజారిపోయి చివరికి రోడ్డు పాలై దారుణమైన అవమానాల్లో గుండా వెళ్ళే పరిస్థితి ఉంది. అది చూసే కంటే ప్రాణం పోవటం మంచిదని విసుగు చెంది విరక్తి చెందిన వేళ అదే రోజు ఆశ్చర్యకరుడు నన్ను దర్శించడానికి నా వైపు అడుగులేస్తున్నాడని నాకు తెలియదు. నేను అందుకే చెప్తున్నాను, గతాన్ని తలుచుకొని, గతించిపోయిన సంవత్సరాలు తలుచుకొని, గతించిపోయిన పరిస్థితులు తలుచుకొని, గతించిపోయిన జీవితంలోని పరిస్థితులు, పొరపాట్లు, లోటుపాట్లు, లోపాలు, వైఫల్యాలు, విఫలతలు తలుచుకొని నువ్వు అక్కడ బతకొద్దు. నువ్వు ఈ రోజులోనికి రా, నీ ముందున్న భవిష్యత్తుని నువ్వు శాసించబోతున్నావు. ఎందుకంటే నీ సొంత శక్తి చేత కాదు, నీకు నా దేవుని హస్తం తోడుగా ఉండబోతుంది. సమాధుల్లో తిరుగుతున్నాడు కేకలేసుకుంటా, దెయ్యాలు పట్టినప్పుడేమో అరుస్తున్నాడు, తన దేహాన్ని తానే చీల్చుకుంటున్నాడు.
అవి వదిలిపెట్టినప్పుడు, కాస్త తెలివి వచ్చినప్పుడు, నా కుటుంబం ఎక్కడుంది, నా భార్య పిల్లలు ఎక్కడున్నారు, నేను ఎక్కడున్నాను, ఈ సమాధులేంది, నేనేంది ఊరు వదిలిపెట్టి శ్మశానంలో తిరుగుతున్నానేంది, చచ్చినోళ్ళు కదా శ్మశానంలో ఉండేది, చనిపోయినోళ్ళు కదా శవాలు కదా, నిర్జీవ దేహాలు కదా శ్మశాన స్థలిలో ఉండేది, సజీవుడనై ఉండి నేనెందుకు ఈ బొందలగడ్డలో తిరుగుతున్నాను, నా బ్రతుకు ఎందుకు ఇలా అయిపోయిందని తలంచుకొని ఊరి వైపు రెండు అడుగులు వేశాడా, మళ్ళా వచ్చి పట్టేస్తున్నాయి. మళ్ళా వచ్చి పట్టుకొని మళ్ళా విల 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 ఆడిస్తున్నాయి. విల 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 ఆడిపోయి మళ్ళా కేకలేసి మళ్ళా తన దేహాన్ని తనే చీల్చుకొని పడి రొప్పే పరిస్థితి. మళ్ళా తెలివి వచ్చినప్పుడు రెండు అడుగులు వేస్తాడు, మళ్ళా నెట్టబడతాడు, మళ్ళా తరమబడతాడు. విడుదల పొందలేక విల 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 విలలాడిపోయిన ఆ జీవితం ఎంత ఏడ్చుకున్నాడో తెలివి వచ్చినప్పుడు. నేను అనుకుంటాను, ఇక నా పరిస్థితి మారదు. ఇలా చీల్చబడి గాయపరచబడి ఆకలి దప్పులతో అలమటించి సజీవుడనై ఉండగానే శ్మశానంలోకి నడిపించబడ్డాను అంటే చావు ఖాయం, ఇక లేదు నాకు బ్రతుకు అని ఆ గుండె ఆ దయ్యాలు వదిలినప్పుడు, తెలివి వచ్చినప్పుడు ఎంత విలవిలలాడిందో, ఎంత గిలగిలా కొట్టుకుందో ఆ హృదయం, అది దేవుడికి వానికే తప్ప ఇంకెవరికి తెలియదు. ఈరోజు బాధలను అనుభవిస్తున్న వాళ్ళ జీవితాల్లో వాళ్ళు పడుతున్న ఆ ఆవేదన, వాళ్ళు చేస్తున్న ఆ అరణ్య రోదన వాళ్ళకి మాత్రమే తెలుసు. కొంతమంది బయట ప్రజలు చూస్తారు, ఇంటి వాళ్ళు కుటుంబీకులు చూస్తారని బాత్రూంలో పోయి ఏడ్చుకుంటారు, ఆడు కూర్చొని ఏడ్చుకుంటారు. మళ్ళీ అక్కడే నీళ్లు పెట్టి మొహం కడుక్కొని ఏమీ ఎరగనట్టు ఏమీ లేనట్టు మామూలుగా వచ్చి ప్రశాంతంగా ఉన్నట్టు కనపడతారు. కానీ ఘోరాతి ఘోరంగా ఏడ్చుకొని వస్తారు. కొన్ని జీవితాలు ఉన్నాయి అలాంటి. కొంతమంది రాత్రి వేళల్లో ముసుగు దుప్పటి కప్పుకొని ఆ దుప్పట్లో ఘోరాతి ఘోరంగా ఏడ్చుకుంటూ ఉంటారు. మారని తమ గతిని చూచి, తమ స్థితిని చూచి, రేపు ఉందన్న నిరీక్షణ లేని వారై విలపిస్తూ ఉంటారు. కొంతమంది యవన బిడ్డలో తల్లిదండ్రులు వాళ్ళ కళ్ళ ముందు కష్టపడి వాళ్ళకి రెక్కలు తీసుకొస్తే వాళ్ళకి సపోర్ట్ చేయలేక, వాళ్ళని ఆదుకోలేక, ఇంకా నేను ఎదిగిన తర్వాత, నేను ఇంత చదువు చదివి ఒక స్థాయికి వచ్చిన తర్వాత కూడా ఇంకా నా తండ్రి కష్టపడాలా, నా తల్లి కష్టపడాలా అని తల్లిదండ్రులను చూసుకొని వాళ్ళని ఆదుకోలేక, తనకి ఏ జాబ్ రాక, తన దీన స్థితిని బట్టి రాత్రి వేళల్లో దుప్పటి కప్పుకొని ఆ దుప్పట్లో ఏడ్చుకునే యవనస్తులు ఉన్నారు, యవనస్తురాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రుల మీద ప్రేమతో వాళ్ళకంత సాయం చేయలేకపోయాను, ఇంత ఎదిగి కూడా ఇంకా నాన్నకే చేయి చాపుతున్నాను నేను. నాన్న ఇదిగో నా సంపాదన నాన్న చేతికి ఇవ్వలేకపోయాను, ఇంకా నాన్న ఇచ్చేటువంటి డబ్బుతోనే నేను నా ఖర్చులు వెళ్ళదీస్తున్నానని ఏడ్చుకునే యవనస్తులు ఉన్నారు. ఎంత ప్రయత్నించినా నా ప్రయత్నాలన్నీ విఫలమైపోతున్నాయి, నా ప్రయాసంతా విఫలమైపోతుంది, నా జీవితం అంతా కన్నీటిమయమైపోతుంది. ఏంటో నా లైఫ్ ఇది ఇంతేనా, ఇంకా ఇంకా దిగజారిపోయిద్దా, దీనికి ఏమన్నా మార్పు ఉందా అంటే దేవుని బట్టి చెప్తున్నాను మార్పు ఉంది. నా ప్రభువుని బట్టి చెప్తున్నాను మార్పు ఉంది. నా ప్రభు నీకు నిర్ణయించిన ఆ రోజు నీ జీవితంలో నీకు వచ్చేంత వరకే నీకు ఆ పరిస్థితి. ఆ రోజు ఎప్పుడు అంటే అది రేపే కావచ్చు. నేను అది చెబుతుంది పాయింట్, అది ఈ రోజే కావచ్చు. ఇన్నాళ్ల వేదనకు ఒక ఫుల్ స్టాప్, ఇన్నాళ్ల వేదనకు ఒక ముగింపు. అది ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు. నిన్నల్లో అయితే లేదు, మొన్నల్లో అయితే లేదు. నీ ముందున్నటువంటి ఈ రాబోతున్న దినాలు నీవే. ఎంతమంది నమ్ముతున్నారు? ఎంతమంది విశ్వాసం ఉంచుతున్నారు? ఈ శుభవేళ మిమ్మల్ని ప్రోత్సహించి ఒక నూతనత్వం మీలో, ఒక నూతనమైన ప్రారంభాన్ని మీలో చూడాలని ఆశతో పరిశుద్ధాత్మ ప్రేరణలోనే ఈ మాటలు మీతో పంచుకుంటున్నాను నేను. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఈ నూతన శుభవత్సరం హితవత్సరమై, నీకు విడుదల సంవత్సరమై, నీకు రాబోతున్న రోజులన్నీ కూడా ఆశీర్వాదకరమైనవిగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఉంటాయి, ఉంచగలడు నా దేవుడు. ఆ రోజు నైట్ వచ్చాడండి నా దగ్గరికి. ఆ రోజు నైట్ వచ్చాడు నా దగ్గరికి, నన్ను దర్శించాడు. వచ్చాడో లేదో ఇక నీ దుఃఖ దినాలు సమాప్తం అన్నట్టు అయిపోయింది నా లైఫ్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకంటే ఏకాకి జీవితంలోనికి ఒక ఆదరణకర్త వచ్చినట్టు వచ్చాడు నా లైఫ్లోకి. నాకు భరోసా ఇచ్చాడు, బ్రతుకు మీద మరలా ఆశ పుట్టించాడు. అంతా అయిపోయింది, అంతా అయిపోయింది అనుకుంటున్నావు పిచ్చోడా, ఏంట్రా అయిపోయింది, ఇదిగో ఇప్పుడురా అసలు కథ ప్రారంభమయ్యేది అన్నాడు. నా తమ్ముడా, నా తమ్ముడా, ఇంకేముంది జీవితం అంతా అయిపోయింది అనుకుంటున్నాగా నా తండ్రి నీతో అంటున్నాడు, లేదు లేదు, ఇప్పుడు స్టార్ట్ అయింది అసలు కథ అంటున్నాడు ఆయన. విశ్వసించినోడు ధన్యుడు, విశ్వసించినోడు ధన్యుడు, విశ్వసించినోడు ధన్యుడు, విశ్వసించిన సోదరి ధన్యురాలో. ఇక ముందే రాబోయే రోజులు అసలు రోజులు.
అని నీవు నమ్మాలి. నమ్మి ఈ రోజుని నూతనంగా ప్రారంభించాలి. నీ విశ్వాసము నూతనపరచబడాలి. నీ నిరీక్షణ నూతనపరచబడాలి. నీ అడుగులు, నీ ప్రయత్నాలు నూతనపరచబడాలి. ఇప్పటిదాకా విఫలత విఫలత విఫలమైపోయినాయేమో, ఇక సఫలమయ్యే రోజులు వచ్చినాయి.